అందరికీ నమస్కారం. ఈరోజు మనం పద్మపురాణం నుంచి ఒక చాలా ఆసక్తికరమైన కథను విశ్లేషించబోతున్నాం. ఇది వినడానికి కొంచెం విచిత్రంగా ఉంటుంది. జ్ఞానానికి భక్తికి మధ్య వచ్చిన ఒక పెద్ద సంక్షోభం గురించన్నమాట. పదండి, కథలోకి వెళ్దాం.
సరే, అసలు విషయంలోకి వెళ్లే ముందు ఒక ప్రశ్న. జ్ఞానం, అదే నాలెడ్జ్, దానికే వయస్సైపోయి నీరసించిపోతే ఏమవుతుంది? అదెలా సాధ్యమంటారా? అదే ఈ కథలోని అసలు చిక్కుముడి, మనల్ని ఆలోచనలో పడేసే ప్రశ్న.
ఇక కథ మొదటి భాగానికి వస్తే, ఇక్కడ మనకు ఒక అంతు చిక్కని సమస్య ఎదురవుతుంది. అస్సలు నమ్మశక్యంగా ఉండదు.
చూడండి, ఇక్కడే ఉంది అసలు విచిత్రం. భక్తిదేవి అంటే డెవోషన్ యవ్వనంతో కళకళలాడుతూ ఎంతో బలంగా ఉందన్నమాట. కాని ఆమె ఇద్దరు కొడుకులు జ్ఞానం, వైరాగ్యం వాళ్లేమో ముసలివాళ్లైపోయి నీరసంగా కనీసం కళ్ళు కూడా తెరవలేని గాఢ నిద్రలో ఉన్నారు. తల్లి యవ్వనంగా, కొడుకులు వృద్ధుల్లా, ఎంత విడ్డూరం కదూ!
కథలోని అసలు పజిల్ ఇదే. ఈ కలియుగంలో భక్తికి అందరూ అంత ప్రాధాన్యత ఇస్తుంటే దానికి పిల్లలైన జ్ఞానం, వైరాగ్యం ఎందుకిలా పడిపోయిన్నాయా? లాజిక్కి అందట్లేదు కదా. ఈ ప్రశ్నకు ఎవరి దగ్గర సమాధానమే లేదు. సరిగ్గా అప్పుడే ఈ చిక్కుముడిని విప్పడానికి మన హీరో ఎంట్రీ ఇస్తాడు. ఆయనే నారద మహర్షి. ఈ సమస్యకు పరిష్కారం నేను కనుక్కుంటాను అని ముందుకొస్తారనమాట.
భక్తిదేవితో నారదుడు చెప్పిన ఈ మాటలు వినండి. అమ్మా, నువ్వేం దిగులు పడకు, శ్రీకృష్ణుడిని తలుచుకో, నీ బాధ తీరిపోతుంది. దీనికి పరిష్కారం నేను చూస్తాను. చూసారా, ఎంత ధైర్యం, ఎంత కరుణ! ఈ ఒక్క మాటతో ఒక పెద్ద అన్వేషణ మొదలైంది.
ఇక్కడ్నుంచి కథ చాలా ఉత్కంఠగా మారుతుంది. ఎందుకంటే నారదుడు మామూలు ప్రయత్నాలు చెయ్యలేదు. ఆయన నేరుగా అత్యంత శక్తివంతమైన ఉపాయాలనే ప్రయోగించాడు. కాని ఫలితం మాత్రం అందర్నీ షాక్కి గురిచేసింది. ఆయన ఏం చేశాడంటే, ముందుగా పవిత్రమైన వేదాలను తీసుకుని నేరుగా వాళ్ల చెవుల్లోనే చదివి వినిపించాడు. లాభం లేదు. తర్వాత సాక్షాత్తు భగవద్గీతలోని జ్ఞానాన్ని వినిపించాడు. అప్పుడు వాళ్ళు చెస్ట్ అలా కదిలి ఒక ఆవలింత తీసి మళ్లీ గాఢ నిద్రలోకి జారుకున్నారు. అంతే, ఇంకేం చేసినా వాళ్ళు మేల్కోలేదు. దీంతో పరిస్థితి మరింత సంక్లిష్టంగా మారింది.
ఇది మామూలు ఫెయిల్యూర్ కాదు. అక్కడ ఉన్నవాళ్లందరికీ ఒక పెద్ద షాక్. అసలు జ్ఞానానికే మూల గ్రంథాలైన వేదాలు, గీత అవే పనిచేయనప్పుడు ఇంకా ఆశ ఎక్కడుంటుంది చెప్పండి?
ఆ పరిస్థితి ఎంత నిరాశగా ఉందంటే, అక్కడున్న వాళ్లలో కొందరు ఇది అసాధ్యం, మన వల్ల కాదు అని తేల్చేసి చెప్పారు. మరికొందరైతే కనీసం మాట కూడా మాట్లాడకుండా నిశ్శబ్దంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. అంటే అందరూ చేతులెత్తేశారన్నమాట.
నారదుడు కూడా ఇంకాస వదిలేసుకున్నాడు. సరిగ్గా అదే టైంలో ఆకాశం నుంచి ఒక గొంతు వినిపించింది. ఒక ఆకాశవాణి. అది ఒక చిన్న క్లూ ఇచ్చింది. ఒక సత్కర్మ, అంటే ఒక గొప్ప పని చేస్తే ఈ సమస్య తీరుతుంది అని. కాని ఆ గొప్ప పనేంటో చెప్పలేదు. సో ఒక చిన్న ఆశ, కాని దాంతోపాటే ఒక పెద్ద మిస్టరీ.
ఇక నారదుడు అలా దిక్కుతోచని స్థితిలో ఉండగా ఆయనకు నలుగురు ఋషులు కనిపిస్తారు. వాళ్ళు ఎవరంటే సనక, సనందన, సనాతన, సనత్కుమారులు. చూడ్డానికి చిన్నపిల్లల్లా ఉంటారు, కాని వాళ్ళ ఎంతో జ్ఞానులు. చివరికి వీళ్ళ దగ్గరే ఆ సమాధానం దొరుకుతుంది.
ఆ కుమారులు నారదుడితో ఏమన్నారంటే, ఓ నారద, దీని గురించి నువ్వేం కంగారు పడకు. పరిష్కారం చాలా చాలా సింపుల్. నిజానికి ఆ సొల్యూషన్ మనందరి కళ్ల ముందే ఉంది అని చెప్పారు. ఇంత పెద్ద సమస్యకి అంత సింపుల్ సొల్యూషనా? ఇదే కథలో అసలైన టర్నింగ్ పాయింట్.
ఆ గొప్ప పనేంటో తెలుసా? జ్ఞానయజ్ఞం అట. అంటే శ్రీమద్భాగవతాన్ని పారాయణం చేయడం. సింహం గర్జన వింటే తోడేళ్లు ఎలా పారిపోతాయో అలాగే భాగవత పారాయణం చేస్తే ఈ కలియుగ దోషాలన్నీ పోతాయని వాళ్ళు చెప్పారు. అదే అసలైన పరిష్కారం.
ఓకే, బాగానే ఉంది. కానీ ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. వేదాలు, గీతాలాంటి గొప్ప గ్రంథాలే పని చెయ్యనప్పుడు కేవలం Bhagavatam ఎలా పనిచేస్తుంది? ఆ ఎందుకు అనే ప్రశ్నకు ఇప్పుడు మనం సమాధానం వెతుకుదాం. ఇదే ఈ విశ్లేషణలో చాలా ముఖ్యమైన భాగం. ఈ ప్రశ్న నారదుడికి కూడా వచ్చింది. ఆయన వెంటనే అడిగాడు, వేదాలు, గీత ఇవన్నీ చెట్టుకు వేర్లలాంటివి. Bhagavatam వాటి సారమే కదా. మరి మూలం కన్నా దాని సారం ఎలా ఎక్కువ శక్తివంతమవుతుంది? ఇది చాలా లాజికల్ ప్రశ్న కదా. దీనికి ఆ కుమారులు చెప్పిన అద్భుతమైన సమాధానమేంటో చూద్దాం.
వాళ్ళు చెప్పిన మొదటి ఉదాహరణ పాలు, నెయ్యి. వేదాలను పాలతో పోల్చారు. పాలలో నెయ్యి ఉంటుంది కదా, కాని అది కనిపించదు. అదే పాలను చిలికి వెన్నతీసి దాన్ని కరిగిస్తే నెయ్యొస్తుంది. ఆ నెయ్యి చాలా శక్తివంతమైనది. Bhagavatam ఆ నెయ్యిలాంటిదన్మాట. వేదాల సారమే, కాని అత్యంత శక్తివంతమైన రూపంలో ఉంటుంది. ఇంకో ఉదాహరణ చెప్పారు. చెరకుగడ, చక్కెర. చెరకుగడ మొత్తం తీపిగానే ఉంటుంది, కాని ఆ తీపినంతా తీసి శుద్ధి చేస్తే చక్కెర వస్తుంది. ఆ చక్కెరలో తీపి అంత కాన్సంట్రేటెడ్గా ఉంటుందో Bhagavatamlo కూడా జ్ఞానం అంత స్వచ్ఛంగా, గాఢంగా ఉంటుందన్నమాట.
ఇక చివరగా చెట్టు పండు ఉదాహరణ. వేదాలు ఒక పెద్ద చెట్టులాంటివి. వాటిలో జీవం, సారం అన్నీ ఉంటాయి. కాని అవన్నీ లోపల దాగి ఉంటాయి. అదే Bhagavatam అనుకోండి, ఆ చెట్టుకు పండిన రసభరితమైన పండులాంటిది. దాన్ని మనం నేరుగా కోసుకుని తినొచ్చు. ఆ రుచిని, పోషణను వెంటనే పొందొచ్చు. అంత సులభమన్నమాట. సో ఫైనల్గా చెప్పేదేంటంటే, Srimad Bhagavatam అనేది వేదాలకన్నా భిన్నమైన జ్ఞానం కాదు. అదే జ్ఞానం. కానీ అది అత్యంత పరిపక్వమైన, సులభంగా అర్థమయ్యే, మనకు వెంటనే శక్తినిచ్చే రూపంలో అందించబడింది. అదే దాని గొప్పతనం. ఇక ఈ జ్ఞాన యజ్ఞం జరిపిన తర్వాత అద్భుతం జరిగింది. ఆ భాగవత శ్రవణంతో నిద్రలో ఉన్న జ్ఞానం, వైరాగ్యం ఇద్దరూ మేల్కొన్నారు. వాళ్లు కూడా తమ తల్లి భక్తిలాగే యవ్వనంతో నిండిపోయారు. దాంతో భక్తి ప్రతి ఇంట్లో, ప్రతి ఒక్కర్లో నిలిచింది. ఆ కుటుంబం మళ్లీ ఒక్కటైంది. చూడండి, ఈ కథ మనకు ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. జ్ఞానముండటం ముఖ్యం, కాని దాన్ని ఎలా పంచుతున్నాం అనేది కూడా అంతే ముఖ్యం. ఈరోజు మనం ఇన్ఫర్మేషన్ యుగంలో ఉన్నాం. మన చుట్టూ బోలెడంత సమాచారం ఉంది. కాని ఆ సమాచారాన్ని కేవలం కలిగి ఉంటే సరిపోతుందా? లేక దాన్ని పండిన పండులాగా అందరికీ సులభంగా, రుచికరంగా అందించడం కూడా మన బాధ్యతేనా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.
ఈరోజు మనం ఒక పురాణంలోని చాలా విచిత్రమైన ఒక ఫ్యామిలీ డ్రామా గురించి లోతుగా చర్చిద్దాం.
ఫ్యామిలీ డ్రామానా?
అవును. ఒక తల్లేమో యవనంలో ఉరకలేస్తుంది. కాని ఆమె ఇద్దరు కొడుకులు మాత్రం మంచాన పడ్డ ముసలివాళ్లు.
ఓ!
ఈ వింతైన కుటుంబం వెనుకున్న అసలు కథ, దాని వెనుకున్న సందేశమేమిటో ఈరోజు మనం బయటికి తీబోతున్నాం.
చాలా ఆసక్తికరంగా ఉంది. మనం చూస్తున్న ఈ కథ పద్మపురాణంలోని భాగవత మహాత్మ్యం నుండి వచ్చింది.
రైట్.
మీరన్నట్టు ఇదొక రూపకం. ఇక్కడ తల్లి ఎవరో కాదు, సాక్షాత్తు భక్తి.
భక్తి, ఓకే.
ఆమె ముసలి కొడుకులు జ్ఞానం మరియు వైరాగ్యం. వీరి కథ నారద మహర్షి ద్వారా మనకు తెలుస్తుందన్నమాట.
అద్భుతం.
ఈ ముగ్గురి మధ్య సంబంధం, ముఖ్యంగా ఈ కలియుగంలో వారి పరిస్థితి ఏమిటన్నది ఈ సంభాషణకు కేంద్రబిందువు.
అంటే భక్తి, జ్ఞానం, వైరాగ్యం ఈ మూడు భావనలను మనుషులుగా చూపిస్తున్నారన్నమాట. సరే, మరి ఈ జ్ఞానం, వైరాగ్యం అనే కొడుకుల్ని మళ్లీ యవ్వనంలోకి తీసుకురావడానికి జరిగిన అన్వేషణ ఏంటి?
అదే అసలు కథ.
దాని నుండి మనం ఈరోజు ఏం నేర్చుకోవచ్చు? ఇదే మన ఇవాల్టి ప్రయాణం. కథలోకి వెళ్ళిపోదాం. కథ యమునా నది ఒడ్డున మొదలవుతుంది. నారద మహర్షి అక్కడ చాలా దిగులుగా ఒంటరిగా ఉన్న ఒక యువతిని చూస్తారు. ఆమె పక్కనే ఇద్దరు వృద్ధులు అపస్మారక స్థితిలో ఊపిరి మాత్రమే తీసుకుంటూ పడున్నారు.
అమ్మో!
ఆమె వాళ్లను చూసి ఏడుస్తూ ఉంది.
ఇది చూసిన నారదుడు ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా, నువ్వెవరు, వీళ్ళెవరు, ఎందుకిలా బాధపడుతున్నావ్ అని అడుగుతాడు.
అప్పుడు ఆమె తన కథ చెప్పడం మొదలుపెడుతుంది. నేనే భక్తిని అని.
ఓ!
వీళ్ళిద్దరూ నా కుమారులు, జ్ఞానం మరియు వైరాగ్యం. కాలక్రమంలో వాళ్ళిలా వృద్ధులై నిస్సత్వగా మారిపోయారు అని చెబుతుంది.
ఒక్క నిమిషం, ఇది వినగానే ఆశ్చర్యం కలుగుతుంది. తల్లి యవ్వనంగా ఉండటం, కొడుకులు ముసలివాళ్లవడమేంటి?
సరిగా అదే. ఇది ఈ కథలోని మొదటి అతి ముఖ్యమైన మలుపు.
నిజమే, ఇది ప్రకృతి విరుద్ధంగా ఉంది. ఈ రూపకంలో అంతరార్థమేంటి? అంటే కలియుగంలో భక్తి బలంగా ఉంటుంది, కాని జ్ఞానం, వైరాగ్యం బలహీనపడతాయని చెప్పడమా?
ఖచ్చితంగా. మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఈ గ్రంథం ప్రకారం ఇతర యుగాలలో, అంటే కృత, త్రేతయుగాలలో జ్ఞానం, వైరాగ్యం, తపస్సు వంటివి మోక్షానికి ప్రధాన మార్గాలు.
రైట్.
కాని కలియుగం వచ్చేసరికి పరిస్థితులు తలకిందులయ్యాయి. ఇక్కడ కేవలం భక్తి మాత్రమే మనిషిని నేరుగా భగవంతుని దగ్గరకు చేర్చగలదని ఈ మూలం స్పష్టం చేస్తోంది.
ఓకే.
అందుకే భక్తి యువతిగా శక్తివంతంగా ఉంది. కాని జ్ఞానం, వైరాగ్యాలకు సరైన ఆదరణ, ఆచరణ లేక అవి కేవలం మాటలుగా, సిద్ధాంతాలుగా మిగిలిపోయి వృద్ధులైపోయాయి.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజుల్లో చాలామంది నాకు భక్తి ఉంది అని చెప్పుకుంటారు గాని ఆ భక్తి వెనుక ఉండాల్సిన నిజమైన జ్ఞానం, దేనిమీద ఆధారపడని వైరాగ్యం లోపించాయని చెప్పడమే దీని ఉద్దేశం కావచ్చు.
అవును, చాలా వరకు అదే.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరి తన కొడుకుల పరిస్థితికి కారణమేంటని భక్తిదేవి చెప్పింది?
ఆమె ఏం చెబుతుందంటే, మేము ముగ్గురం భూలోకంలో ఆనందంగా ఉన్నాం. కాని కలియుగం రాగానే పాఖండం, అంటే నాస్తికత్వం, మతవిశ్వాస రాహిత్యం పెరిగిపోయింది. దానివల్ల నా కుమార్తె అయిన ముక్తి కూడా బలహీనపడి నన్ను వదిలి వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోయింది. నా పిల్లలైన జ్ఞాన వైరాగ్యాలను పట్టించుకునేవారే లేకపోవడంతో వాళ్ళు ఇలా జీవచ్ఛవాల్లా మారిపోయారు.
ఓ, ఈ మాటలు కలియుగంలో ఆధ్యాత్మిక విలువల పతనాన్ని సూచిస్తున్నాయన్నమాట.
అవును.
సరే, ఇప్పుడు నారదుడి ముందు ఒక పెద్ద సమస్య ఉంది. జ్ఞానం, వైరాగ్యం రెండూ దాదాపు కోమాలో ఉన్నాయి. ఆయన ఒక మహర్షి. ఆయన దగ్గరున్న మొదటి ఆయుధం జ్ఞానమే కదా?
నిజమే.
వేదాలు, ఉపనిషత్తులు అన్నీ ఆయనకు తెలుసు. మరి ఆయన తనకున్న జ్ఞానంతో వారిని మేల్కొల్పడానికి ప్రయత్నించారా?
అద్భుతమైన ప్రశ్న. అవును, ఆయన అదే చేశారు. వెంటనే ఆ ఇద్దరి చెవుల దగ్గర గొంతెత్తి వేదఘోష చేశారు. ఉపనిషత్తుల సారాన్ని గట్టిగా పఠించారు.
భగవద్గీతను ఆద్యాంతం వినిపించారు. అంటే తన దగ్గర ఉన్న జ్ఞాన భాండాగారం మొత్తాన్ని వారిపై ప్రయోగించారు.
మరి ఫలితం? వారు లేచారా?
లేచారు. కాని ఆ లేవడంలోనే అసలు సమస్య బయటపడింది.
అంటే?
మూలంలో వర్ణన చాలా శక్తివంతంగా ఉంటుంది. వాళ్లు కళ్ళు కూడా సరిగ్గా తెరవలేక పెద్దగా ఆవలిస్తూ కొంగరెక్కల్లా తెల్లబడిన జుట్టుతో ఎండిపోయిన కర్రల్లాంటి శరీరాలతో అతి కష్టం మీద లేచికూర్చున్నారు. కాని మరుక్షణమే మళ్లీ నిద్రలోకి జారిపోయారు.
ఓరిదిరుగా! అంటే అత్యున్నత జ్ఞానగ్రంథాలైన వేదాలు, గీత కూడా వారిలో చైతన్యం తీసుకురాలేకపోయాయన్నమాట.
తీసుకురాలేకపోయాయి.
ఇది చాలా పెద్ద విషయం. వేదాలకే శక్తి లేదని కాదు కదా దీనర్థం?
కాదు కాదు, వేదాలు శక్తిహీనమని కాదు. ఇక్కడొక ముఖ్యమైన కమ్యూనికేషన్ సూత్రం దాగి ఉంది. ఎంత గొప్ప విషయమైనా అది కేవలం సిద్ధాంత రూపంలో క్లిష్టంగా ఉంటే స్వీకరించే స్థితిలో లేనివారికి అది ఎక్కదు.
నిజమే.
జ్ఞాన వైరాగ్యాలు అంతగా బలహీనపడ్డాయి కాబట్టి కేవలం మేధోపరమైన జ్ఞానం వారిని ఉత్తేజపరచలేకపోయింది. ఒక రకంగా ఇది ఇన్ఫర్మేషన్ is not transformation అనే ఆధునిక సూక్తికి పురాణ ఉదాహరణ.
దానిని అనుభవంలోకి తెచ్చే మార్గం కావాలి. నారదుడు ప్రయత్నం విఫలమవ్వడంతో ఆయన కూడా నిరాశ చెంది ఉంటారు కదా. తర్వాత ఏం జరిగింది?
నారదుడు తీవ్రమైన ఆలోచనలో పడతాడు. వేదాలు చేయలేని పనిని ఇంకేది చెయ్యగలదు అని చింతిస్తుండగా హఠాత్తుగా ఒక ఆకాశవాణి వినిపిస్తుంది.
ఆకాశవాణి.
అవును, అశరీరవాణి. ఆ వాణి, ఓ మహర్షి, చింతించకు, నీ ప్రయత్నం సఫలమవుతుంది. దీనికోసం నువ్వొక సత్కర్మ ఆచరించాలి. ఆ సత్కర్మ ఏమిటో నీకు సాధువులు అంటే ఉత్తములైన వారు తెలియజేస్తారు అని చెప్పి మాయమవుతుంది.
ఒక నిమిషం. ఆకాశవాణి ఒక పజిల్ లాంటిదిచ్చి వెళ్ళిపోయిందన్నమాట.
అవును.
ఒక మంచి పని చెయ్యి, ఆ పనేంటో వేరే వాళ్లు చెప్తారు అని చెప్పడం ఎంత గందరగోళంగా ఉంటుంది. ఇది నారదుడికి మరింత పెద్ద పరీక్ష పెట్టినట్టుంది.
ఖచ్చితంగా. ఆ సత్కర్మ ఏమిటో తెలుసుకోవడానికి నారదుడు ఒక పెద్ద తీర్థయాత్ర మొదలుపెడతాడు.
ఓకే.
దారిలో కనిపించిన ప్రతి మహర్షిని, ప్రతి ఋషిని అడుగుతాడు. స్వామీ, ఆకాశవాణి ఇలా చెప్పింది, వేదాల వల్ల కాని పనిని చేసే ఆ సత్కర్మ ఏమిటి అని.
వాళ్ల సమాధానమేంటి? పెద్ద పెద్ద ఋషులకు తెలియందుంటుందా?
ఇక్కడే కథ మరింత ఆశ్చర్యకరంగా మారుతుంది. ఎవ్వరూ సరియైన సమాధానం చెప్పలేకపోయారు.
ఎవ్వరూ చెప్పలేదా?
ఎవ్వరూ. కొందరు అది అసాధ్యమన్నారు, ఇంకొందరు మాకు తెలియదు అని చేతులెత్తేశారు, కొందరు మౌనంగా ఉండిపోయారు. అత్యంత విచిత్రమేమిటంటే కొందరు ఋషులు ఈ ప్రశ్న విని భయపడి అక్కడ్నుండి పారిపోయారట.
అంటే ఆగండి, నారదుడు వెళ్ళి అడిగితే పెద్ద పెద్ద ఋషులు భయపడి పారిపోయారా?
ఇది నమ్మశక్యంగా లేదు.
అవును.
వేదాలు తెలిసిన వారికే సమాధానం తెలియకపోవడమేమిటి? అసలు ఆ ఆకాశవాణి ఎంత కఠినమైన పరీక్ష పెట్టింది?
ఇది ఆ కాలంలోని మేధావుల పరిమితిని కూడా సూచిస్తోంది. అందరూ తమ తమ మార్గాలలో నిష్ణాతులే, కాని ఈ కొత్త సమస్యకు వారి దగ్గర పరిష్కారం లేదు.
నిజమే.
పూర్తిగా నిరాశ చెందిన నారదుడు చివరికి బదరికాశ్రమానికి చేరుకొని తపస్సు చేసైనా సరే సమాధానం కనుక్కోవాలని నిశ్చయించుకుంటాడు. సరిగ్గా అప్పుడే అక్కడ అతనికి కోటి సూర్యుల తేజస్సుతో నలుగురు బాలురు కనిపిస్తారు.
ఆ బాలురు ఎవరు?
వారే సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు. సనకాది మునులుగా ప్రసిద్ధులు.
ఓ, సనకాదులు.
అవును, వాళ్ళు బ్రహ్మ మానసపుత్రులు. చూడ్డానికి 5 ఏళ్ల పసివాళ్లలా ఉన్నా సృష్టిలోని అత్యంత పురాతనమైన జ్ఞానులైన ఋషులు. వాళ్ళు ఎప్పుడూ భగవంతుని నామస్మరణలో ఆనందంలో మునిగి తేలుతూ ఉంటారు.
రైట్.
వాళ్లను చూడగానే నారదుడికి ఒక ఆశ చిగురిస్తోంది. ఆకాశవాణి చెప్పిన సాధువులు వీరేనని గ్రహించి తన సమస్యను వారికి వివరిస్తాడు.
వాళ్ల స్పందనేంటి? వాళ్లకైనా సమాధానం తెలిసిందా?
వాళ్లు నారదుడి వేదనను విని చిరునవ్వు నవ్వి, దేవర్షి, అనవసరంగా చింతిస్తున్నావు, దీనికి ఉపాయం ఎప్పుడో సిద్ధంగా ఉంది అని చెబుతారు.
హమ్మయ్యా.
నువ్వెతుకుతున్న ఆ సత్కర్మ మరేదో కాదు, ఒక జ్ఞానయజ్ఞమని చెబుతారు.
జ్ఞానయజ్ఞమా? అంటే ఏమిటి?
ఆ జ్ఞానయజ్ఞమంటే శ్రీమద్భాగవత పురాణాన్ని సప్తాహ రూపంలో శ్రవణం చేయడం అని వారు స్పష్టం చేస్తారు.
ఓ, భాగవత సప్తాహం.
అవును, వేదవ్యాసుడు రచించి శుకమహర్షి లోకానికి అందించిన భాగవత కథారసాన్ని 7 రోజులపాటు వినిపించడం ద్వారా భక్తి, జ్ఞానం, వైరాగ్యం మూడు పునరుజ్జీవనం పొందుతాయని, ఆనందంతో నాట్యం చేస్తాయని వివరిస్తారు.
ఇక్కడ నాకు కొంచెం తికమకగా ఉంది, ఒక నిమిషం ఆగండి.
అడగండి.
వేదాలకే శక్తి లేనప్పుడు వేదాల సారమని చెప్పే భాగవతానికి అంత శక్తి ఎలా వస్తుంది? వేదాలు గీత కూడా చెయ్యలేని పనిని కేవలం కథలు వింటే అయిపోతుందా? ఇదొక రకంగా కాంట్రడిక్షన్లా అనిపించడం లేదా?
అనిపిస్తుంది.
నారదుడికి కూడా ఈ సందేహం వచ్చిందా?
ఖచ్చితంగా వచ్చింది. ఇది చాలా తార్కికమైన ప్రశ్న. వేదఘోష మేల్కొలపలేని వారిని భాగవత కథలు ఎలా మేల్కొల్పగలవు అని నారదుడు అడిగాడు.
అవును.
దీనికి సనకాదులు చెప్పిన సమాధానమే ఈ సంభాషణకు గుండెకాయలాంటిది. వారు 3 అద్భుతమైన ఉపమానాలు చెప్పారు.
అవేంటో వినాలని చాలా ఆసక్తిగా ఉంది.
మొదటిది చెట్టు పండు ఉపమానం.
ఓకే.
చెట్టు వేరు నుండి కొమ్మల వరకు అంతటా రసముంటుంది, కాని దాన్ని మనం నేరుగా తాగలేం కదా?
తాగలేం.
అదే రసం ఒక పండుగా మారినప్పుడు అది తీయగా, సులభంగా ఆస్వాదించడానికి వీలుగా ఉంటుంది.
వేదాలు ఆ చెట్టులాంటివైతే వాటి సారమంతా పిండి తీసిన మధురమైన పండు Srimad Bhagavatam.
వావ్! అంటే ఇది అబ్స్ట్రాక్ట్గా ఉన్నదాన్ని కాంక్రీట్గా అనుభవయోగ్యంగా మార్చడం లాంటిది.
సరిగ్గా అదే.
ఒక క్లిష్టమైన సైన్స్ థియరీని చదవడం కన్నా దానిమీద తీసిన ఒక అద్భుతమైన డాక్యుమెంటరీ చూస్తే ఎంత బాగా అర్థమవుతుందో అలా అనమాట.
ఖచ్చితంగా. ఇక రెండవది పాలు నెయ్యి ఉపమానం. పాలలో నెయ్యి ఉంటుంది, కాని కనిపించదు, దాని రుచి తెలియదు. పాలను మదించి వెన్న తీసి దాన్ని కరిగిస్తే వచ్చే నెయ్యి అత్యంత రుచికరంగా, శక్తివంతంగా ఉంటుంది.
నిజమే, వేదాలనే పాల సముద్రాన్ని మధించి తీసిన వెన్నలాంటిది Bhagavatam. అది అత్యంత శుద్ధమైన, శక్తివంతమైన సారం. అంటే ఇక్కడ ప్రాసెస్ ముఖ్యం. కేవలం ముడి పదార్థముంటే సరిపోదు, దాన్ని రిఫైన్ చేసి దానిలోని అత్యుత్తమమైన దాన్ని బయటకు తీయాలి.
మూడవది చెరకు పంచదార ఉపమానం. చెరకు గడ అంతా తీపే, కాని దాన్ని నమలడం కష్టం.
అవును.
అదే చెరకు నుండి రసం తీసి దాన్ని శుద్ధి చేసి పంచదారగా మారిస్తే అది మరింత మధురంగా, వాడుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. భాగవత కథలు ఆ పంచదారలాంటివి. వేదాలలోని జ్ఞానాన్ని కథల రూపంలో రసవంతంగా అందిస్తాయి.
అద్భుతం. ఈ మూడు ఉదాహరణలతో మొత్తం విషయం స్పష్టమైపోయింది. అంటే వేదాలు తక్కువని కాదు.
కాదు, అస్సలు కాదు.
వాటిలోని జ్ఞానం కలియుగంలోని సాధారణ మనిషికి నేరుగా అందనిది. దాన్ని కథల రూపంలో భావోద్వేగాలతో కలిపి అందించినప్పుడు అది సూటిగా హృదయానికి చేరుకుంటుంది.
అవును.
ఇక్కడ అసలు రహస్యం డెలివరీ మెథడ్లో ఉంది. జ్ఞానం కన్నా దాన్ని అందించే విధానం శక్తివంతమైనది కావచ్చు.
ఖచ్చితంగా. స్టోరీ టెల్లింగ్ యొక్క శక్తి. డేటా కన్నా ఒక కథ మనల్ని ఎందుకు అంతగా ప్రభావితం చేస్తుందో చెప్పడానికి ఇదొక ఆధ్యాత్మిక ఉదాహరణ.
నిజమే.
సింహం గర్జిస్తే నక్కలు పారిపోయినట్లు భాగవత కథాఘోషకు కలియుగ దోషాలన్నీ పారిపోతాయని, అప్పుడు జ్ఞాన వైరాగ్యాలతో కూడిన భక్తి ప్రతి ఇంట్లో, ప్రతి హృదయంలో నృత్యం చేస్తుందని సనకాదులు భరోసా ఇస్తారు. ఈ వివరణతో నారదుని సందేహాలన్నీ తీరిపోతాయి.
ఈరోజు మనం నారదుని అద్భుతమైన ప్రయాణాన్ని చూశాం. భక్తి, జ్ఞానం, వైరాగ్యాల సంక్షోభాన్ని అర్థం చేసుకుని ఒక విఫలయత్నం నుంచి ఒక దైవిక రహస్యం వరకు, చివరికి ఒక లోతైన పరిష్కారం వరకు సాగిన ఈ అన్వేషణ ఎన్నో విషయాలు నేర్పుతోంది.
అవును. ఈ కథనం మనకు చెప్పే ప్రధానమైన విషయం ఏమిటంటే, జ్ఞానం కేవలం శాస్త్రాలను వల్లించడం, వాటిని మేధోపరంగా విశ్లేషించడం కాదు, దాని సారాన్ని, దాని రసాన్ని అనుభవించడం ముఖ్యం.
ఖచ్చితంగా.
ఆసక్తికరంగా ఇక్కడ పరిష్కారం కఠినమైన తపస్సు కాదు, యోగం కాదు, పెద్ద యజ్ఞం కాదు, కేవలం కథలను ప్రేమతో, భక్తితో వినడం.
ఈ అధ్యాయం చివర్లో నారదుడికి సనకాదులు దొరకడం గురించి ఒక ముఖ్యమైన శ్లోకముంది. అనేక జన్మల పుణ్యం పరిపక్వమైనప్పుడు మాత్రమే మనిషికి సత్సాంగత్యం లభిస్తుంది.
ఆ మంచివారి సహవాసం వల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోయి వివేకం ఉదయిస్తుంది. నారదుడికి సనకాదుల సాంగత్యం లభించడం వల్లే ఈ పరిష్కారం దొరికింది కదా?
నిజమే. దీనిపై మనం ఆలోచించాల్సిన విషయమొకటుంది. ఈ గ్రంథం భాగవతాన్ని ఒక పరిష్కారంగా చూపించినా ఆ పరిష్కారం దొరకడానికి అసలు కారణం సత్సాంగత్యం.
రైట్.
నారదుడు ఎందరో ఋషులను కలిశాడు. కాని సరైన సమాధానం సనకాదుల దగ్గరే దొరికింది. ఆకాశవాణి చెప్పిన సత్కర్మ అంటే భాగవత పారాయణం కావచ్చు. కాని ఆ కర్మను సూచించిన అసలు మార్గం మంచివారి సహవాసం.
ఓ అవును.
నేటి ప్రపంచంలో సత్సాంగత్యం అంటే నిజమైన అర్థమేమిటి? మన చుట్టూ ఉన్న వ్యక్తులు, మనం చదివే పుస్తకాలు, మనం చూసే కంటెంట్, ఇవన్నీ మన సాంగత్యమే కదా. బహుశా ఆకాశవాణి చెప్పిన ఆ సత్కర్మకు ఆధునిక వ్యాఖ్యానం మన జీవితంలో సరైన సాంగత్యాన్ని వెతుక్కోవడమే కావచ్చు. ఏమంటారు?